Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడు నుంచి పదకొండో వచనం వరకు మనము చూసుకుందాం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టె అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారైండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్యని ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులనిచ్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాక్యాన్ని ఇక్కడ మనం చూస్తా ఉన్నామండి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తా ఉన్నారు, అడగండి మీరు పొందుకుంటారు, వెతకండి మీరు కనుక్కుంటారు, తట్టండి అది మీకు తీయబడుతుంది. పరలోకమందున్న తండ్రి మిమ్మల్ని ప్రేమిస్తా ఉన్నాడు. మంచి ఈవులను ఆయన మీకు ఇవ్వాలనుకుంటున్నాడు. భూలోకంలో ఉన్న తండ్రులే మీరు అడిగినవన్నీ ఇచ్చినప్పుడు పరలోకమందున్న తండ్రి ఎందుకు ఇవ్వడు? హల్లెలూయా. మరి పరలోకమందున్న తండ్రి మనకు అమూల్యమైన వరమునిచ్చినాడు, అమూల్యమైన బహుమానాన్ని ఇచ్చినాడు. ఏంటంటే అన్నిటికంటే ముఖ్యమైన బహుమానం యేసుక్రీస్తునే మనకు బహుమానంగా ఇచ్చినాడు. ఆమేన్, హల్లెలూయా. నీ పాపం నిమిత్తమే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించినాడు కదండి. మనం అడగక ముందే కదండి, మనం ఇంకనూ పాపులమై ఉండగానే ప్రభు సిలువలో మరణించి మన పాపములన్నీ క్షమించినాడు. ఆ క్షమాపణను మనము స్వీకరించాలి కదండి. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు క్రీస్తును నీ హృదయంలో అంగీకరించినావా కదండి? ప్రభువు అడిగినావా ప్రభుని, ప్రభువా నీవు నా హృదయంలో ఉండు తండ్రి, నా అవసరతలన్నీ తీర్చు ప్రభువా, నా పాపములన్నీ కడిగివేయి ప్రభువా అని నీవు అడిగినావా? అడిగినట్లయితే ప్రభువు ఇచ్చే ఆ బహుమానాన్ని పొందుకుంటావు. ఏంటంటే పాప క్షమాపణ. నీ పాపములు క్షమింపబడతాయి. ప్రభు నామమున ప్రార్థన చేయవాడు రక్షింపబడును కదండి. హృదయమందు క్రీస్తును ఒప్పుకో, నోటి ద్వారా ఒప్పుకో, హృదయమందు విశ్వసించు, నీవు రక్షింపబడతావు. హల్లెలూయా. నమ్మి బాప్తిజం తీసుకొని ప్రభు మార్గంలో నడుచుకో. నీకు ఇంకొక బహుమానం కూడా ఉంది, పరలోకం అనే బహుమానాన్ని, ఆ స్వాస్థ్యాన్ని కూడా దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అడుగుతున్నావా? కేవలం భూ సంబంధమైనవి అడుగుతున్నావా? ప్రభువా కారు కావాలి, ఇల్లు కావాలి, బండి కావాలి, పెళ్లి కావాలి, పిల్లలు కావాలి, ఇవేనా అడుగుతున్నావా? నీవు నిత్య జీవాన్ని కోరుకోవట్లేదా? పాపముల నుంచి క్షమాపణ కోరుకోవట్లేదా? నీ పాపములు కడగబడి ఆమేన్ వాటికి క్షమాపణ పొందుకొని పరలోకం చేరుకోవాలి. ఆ పరలోకాన్ని కోరుకో, అక్కడ ఉన్న ఆ యొక్క రాజ్యాన్ని నువ్వు కోరుకో. పరలోకమందున్న తండ్రి నీకు ఇక్కడ అవన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మొదట ఆయన నీతిని, రాజ్యాన్ని వెతుకో.
భూలోక సంబంధమైన విషయాల్లో కూడా ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. పరలోకమందున్న తండ్రి పరలోకమందున్న ఆ మంచి శ్రేష్టమైన ఆ దేశాన్నే నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. ఈ లోక సంబంధమైన విషయాల్లో ఆయన నీ అవసరతలు తీర్చాడా? ఆమేన్. కాబట్టి ప్రతిరోజు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండని ప్రభు చెప్తా ఉన్నాడు. ఈరోజు నువ్వు ప్రార్థన చేసినావా కదండి? ప్రభుకు మొరపెట్టుకున్నావా? నీ అవసరతలు ఆయనకు తెలియజేసినావా? ఎవరెవరిని అడగడం కాదండి, ప్రభుని అడుగు. ఆయన సన్నిధిలో ఉండు, సహవాసంలో ఉండు. ప్రతిరోజు నీ పాపాలు ఒప్పుకొని వాటిని కడిగి వేసుకో కదండి. క్రీస్తు రక్తంలో కడుక్కో. నువ్వు రక్షింపబడ్డావా కదండి? మరి ముఖ్యంగా రక్షణను కోరుకో. ప్రభా, నేను రక్షింపబడి పరలోకం వెళ్ళాలని కోరుకో. నశించి ఏ ఒక్కరు కూడా నరకం వెళ్ళడం దేవుని చిత్తం కాదు కదండి. అందరూ అంతటా మారు మనసు పొందాలని ప్రభు కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో నీకోసం మరణించినాడు. గొప్ప బహుమానం కదండి. నీ పాపములకు క్షమాపణ ఉన్నది, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టు. ప్రభుని నీ హృదయంలో చేర్చుకో. పరలోకం కొరకు ఈ లోకంలో సిద్ధపాటు కలిగి ఉండు. ఆమేన్, హల్లెలూయా. అడుగుదామండి ప్రభుని, ప్రభా నా పాపాలు క్షమించమని, ప్రభు నా హృదయంలో ఉండు ప్రభు అని, నిత్య జీవానికి నన్ను సిద్ధపరచమని. ఆమేన్. అడుగుదామండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా తమ పాపములు ఒప్పుకొని ప్రభా వాటిని విడిచిపెట్టి, అయ్యా నీవిచ్చే ఆ బహుమానము పాప క్షమాపణను పొందుకొని క్రీస్తును హృదయంలో చేర్చుకొని నిత్య జీవం వెళ్ళుటకు ఈ లోకంలో ప్రార్థన జీవితాన్ని సిద్ధపాటును కలిగి ఉండడానికి మాలో ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.